పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, పెళ్లి విరిసిన జీవిత నౌకలు పయనించేదే సంసారం. పెళ్లి విరిసిన జీవిత నౌకలు పయనించేదే సంసారం. పతి సేవయే సతీ జీవితం. జీవిత గమనములో ఒడిదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్ను కలుగని. జీవిత గమనములో ఒడిదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్ను కలుగని. పతిపద సేవనమే సతి సౌభాగ్యమని, పతిపద సేవనమే సతి సౌభాగ్యమని. తలసిన వనితల జీవితాన, తలసిన వనితల జీవితాన ప్రతి క్షణము మురిపాలే, ప్రతిదినము నవ్వుల పంటలే. ప్రతి క్షణము ముద్దు మురిపాలే, ప్రతిదినము నవ్వుల పంటలే. ప్రతి సేవయే సతీ జీవితం, ప్రతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, వెళ్ళి విరిసిన జీవిత నౌకలు పయనించేదే సంసారం. వెళ్ళి విరిసిన జీవిత నౌకలు పయనించేదే సంసారం. పతి సేవయే సతీ జీవితం.
నాథ, మీరాక కొరకై ఎదురు చూస్తుంది నాథ.
రాధ, పుణ్యఫలము వలన పురుషుడును అదృష్టవశమున భార్యయు లభించునని మన పూర్వీకులు చెప్పిన మాటలు యథార్థమే.
స్వామి,
ప్రాజ్ఞురాలైన భార్య లభించుట అదృష్టమే, సందేహమా?
సందేహం లేదు.
కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము భార్యను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుడు. ఆ అర్ధాంగి అను పదమునకు గృహస్థాశ్రమ జీవితమునందు అత్యంత విలువైన స్థానమున్నది. భార్యను గూర్చి కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభాని వచించినారు. భార్య సేవలు చేసే సమయంలో దాసివలె, సలహాలు ఇచ్చినప్పుడు రాజునకు మంత్రివలె, భోజన సమయమందు మాతృమూర్తిల, శయనకాలమందు రంభల శృంగార రసభావన మెలగాలని చెబుతున్నాయి. కానీ పురుషుని జీవితమున స్వర్గమని భావించినటువంటి భార్య అనుకూలవతి కాని ఎడల
కాని ఎడల
అట్టి భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగును.
అయ్యో, అది ఎట్లా స్వామి?
ఎట్లంటే వేని కాలు పెట్టినతో కాంతుని మెడవిరిచి నిండు సంసారము రెండు చేసి
రామ రామ.
తన మగడంత ఆర్జన పరుడైన పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడకటి నేల్ప తానొకటి సల్పి అది ఏమనగా కస్సు మనుషులేచి విపుడులకు నేని విసిగి ఒక్కటి ఎల్ల పెండు పెళ్ళున 10,000 గుప్పి పట్టజాలక పెనిమిట గిట్ట ఎల్ల బావికి ఏటికి వడి పరుగులెత్తి భర్త ఎముకలు కొరికెడి భార్యతోడి కాపురము కంటే ఇంక నరకంబు కలదే.
నాథ, మీరు చెప్పినది యథార్థమే.
మరి
కానీ పోనులేండు, ఆ సంగతి నాకెందులకు?
చెప్పురా, సంశయించిన వేళ భార్యల దుఃఖపెట్టు భర్తలు మాత్రం లేరా? లేరని మనకు మహానుభావులు వారు లేకేమి రాదా? అర్ధాంగ లక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంట దాసిగా తలచువారు చీటికి మాటికి చెరబొరలాడుచు పెళ్ళాము నోరక ఏడ్పించువారు. పడపు గత్తెల ఇండ్ల బానిసీంద్రై ధర్మపత్ని ఎన్నను మండి పెడడివారు. పైన ఎల్లర చేతబడి వచ్చి ఇంత ఫలతిని ఊరక తిట్టిపోయువారు. పెట్టుపోకల పట్ల గలత్తి లోటు తిట్టుకొట్టులతోడ తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు కలరు పురుషులలోన పెక్కెల్రు నిజము.
నాథ, ఇదంతయు సృష్టి రహస్యములో ఒక్కటనియే నా నమ్మకము స్వామి. రూపవతి అయిన యువతికి రూపహీను. నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను, సుగుణగని అయిన వనితకు శుద్ధమూర్ఖు. ఇటుల ఎత్యస్తముల దూచు ఇంతులను విధాత శోధించుచుండును తరచుగాను. ఆ ఆ ఆ ఆ ఆ. నాథ, ఆ భగవంతుడు నన్ను మాత్రము అట్టి పరిశోధన పాలు చేయక స్వామి. చక్కని రూప సంపద. అవును స్వామి, చక్కని రూప సంపద ప్రశస్తతరంబగు వర్తనంబు పెంపెక్కిన పాండితీ పట్టిమా ఏ పగు సదా వైచినను తక్కువగాని భాగ్యంబు సుధారస విందులు చిందువాణి ఈ పక్కిన ఓర్సు మిమ్ములను నాథ, ఈ పక్కిన ఓర్సు మిమ్ములను భర్తగా నా కొనగూర్చే సత్కృపన్ నాథ.
వెర్రిదాన, అప్పుడే ఎలా సంతోషించదవు రాధ? కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి గలది రాధ. కాలము ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరు చెప్పగలరు? రాధా, హరిశ్చంద్రుడు, నలుడు, పురూరవుడు, పురుకుత్సుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు షట్చక్రవర్తులు విధి వంచితులై ఎన్నో కష్టములు అనుభవించారు. అంతయ్యారు. ఏడు దీవుల నవలీలగా పరిపాలించిన హరిశ్చంద్ర మహాచక్రవర్తి సత్యదీక్షకు విధి నిర్ణయానికి కట్టుబడి భార్యాపుత్రులను ఎడబాసి చిత్త చివరకు ఒక రుద్రభూమికి సామంతునిగా శ్మశాన రాజ్యాభిషిక్తుడై ఎన్నో కష్టం అనుభవించాడు హరిశ్చంద్ర మహాచక్రవర్తి. అందుచేతనే కాలము ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరు చెప్పగలరు రాధా? రాధా, ఘనుని హరిశ్చంద్రు కాటిగా పనిచేసే మురసుకు సార్వభౌమునిగా సలివే అలరంటి దేవు నన్నాదును కావించే ప్రేమకు చేలుకు వేరు చేసే ధర్మాత్ముని పాతాళమున త్రొక్కి కలుషాత్మున హుసు స్వర్గమునకెత్తే విప్రనారాయణుని విటుడిగా నెరవేర్చే. ఉదయ నంబిని భక్తియుక్తు చేసే కాలమన కాలమన ఎట్టి మహిమంబు కలదియగుట.
మానవుడు నేను విడిచిన మరు దినంబునగాక సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎన్నగరాదని రచయించిరి ఎల్ల బుధులు. అదిగో మీ అన్నగారు దయచేసిన.